జూన్ 4వ తారీఖున దేశం మొత్తం మనకెళ్ళి చూస్తుంది అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటకి ఏం జరగబోతుంది అని చెప్పి రాష్ట్రం మొత్తం పూర్తిగా ఆ మాటలలో చర్చ ఆ దిశగానే జరుగుతూ ఉంది. ఒకటి 151 పై స్థానాల పైన మనం గెలుచుకోబోతున్నామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని మీద పలు విశ్లేషణలు మీడియా హౌసెస్లో కానీ బయట కానీ చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. అసలు ఎన్నైనా గెలవని దేశం మొత్తం మన వైపు చూడాలంటే ఏంటి, అసలు ఏంటి పరిస్థితి, ఎలా జరుగుద్ది అనే దాని మీద ఒకటైతే ఈ రెండు నియోజకవర్గాలు కీలకమేమో. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒకేసారి ఇద్దరు మేజర్ పార్టీల అధ్యక్షులు ఓడిపోబోతున్నారు, ఇదే దేశవ్యాప్తంగా చర్చ జరుగుద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఉంటుంది. బహుశా అది కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి ఓటమి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓటమి, ఇంకా అన్ని కుదిరితే అదృష్టం బాగుంటే ఖచ్చితంగా మంగళగిరిలో లోకేష్ ఓటమి, ఇదే జరగబోద్దేమో అనిపిస్తూ ఉంది. చూస్తుంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోబోతున్నాడు అని చెప్పి ఇప్పటికే పలు సర్వేలు రాబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కుప్పంలో దిగజారిపోయింది. కుప్పంలో భరత్ ప్రతి ఇంటి గడప తాకుతూ ఉన్నాడు. తర్వాత భరత్కి పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉంటూ కుప్పాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ, పంచాయతీ ఎలక్షన్లు ఎలాగైతే స్వీప్ చేశారో కుప్పంలో ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ అలాగే స్వీప్ చేసే దిశగా అన్ని సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చినాయి అని చెప్పి కొన్ని రకమైన వాదనలు అయితే వినపడతా ఉన్నాయి. ఇది కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కానీ ఓడిపోతే దేశం మొత్తం ఇది ఒక సంచలనం, ఇది ఒక సంచలనం. ఎందుకంటే 45 ఏళ్ళ ఇండస్ట్రీ, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని ముక్కి నీలికి ముసలి మాటలన్నీ చెప్పి రోడ్డెక్కి నేను నరుకుతా, పొడుస్తా, రాళ్ళు ఇసిరేసేయండి, రప్పలు ఇసిరేసేయండి, నేను ఒక విజనరీ, నా అలెక్సా బొలెక్సా అని చెప్పి కట్టుకథలు అల్లి పూర్తి స్థాయిలో మన రాష్ట్రాన్ని చిందర వందర చేస్తే పరిపాలన ఎలా అయితే చేస్తూ ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదే అరాచకంగా కోర్టులు మెట్లు ప్రతి అంశంలో తాకుతూ జగనన్న ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి కూడా అడ్డుకున్న వ్యక్తిగా, దుర్మార్గుడిగా ప్రజల దృష్టిలో చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో మిగిలిపోతారు. ఎట్లయితే ఎన్టీ రామారావు గారిని వంచాడో అలాగే చంద్రబాబు నాయుడు గారి చివరి రోజులు ఘోరాతి ఘోరంగా ఆయన రాజకీయ జీవితం ఉండబోతుంది. బహుశా ఆయన పర్సనల్ లైఫ్ను మనం కామెంట్ చేయకూడదు, మనకు అవసరం లేదు దాని గురించి. ఇక రెండో అంశానికి వస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓటమి. తొక్కేస్తాను, ఎగిరేస్తాను, పిసికేస్తాను, కొరికేస్తాను, ఎగురుతూ ఎగిరి ఎగిరేస్తాను అని చెప్పి ఏడవడితే అటు ఎగురుతాడు, ఇటు ఎగురుతాడు, ఇంకా అసలు తల ఊపుతాడు, ఒళ్ళంతా ఊపి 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 జుట్టు ఎగరేసుకునే జుట్టు పోలిగాడు మన పవన్ కళ్యాణ్. ఈ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోబోతున్నాడు అని చెప్పి ఇప్పుడు అదైతే ఓటమైతే భారీగా ఉండకపోయినా ఎడ్జ్లో అయినా ఓడిపోబోతున్నాడు అని మాత్రం కొన్ని సర్వేలు అయితే చెప్తా ఉన్నాయి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే గతంలో 2 సార్లు పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు. ఒకటి భీమవరం, గాజువాక. ఆ తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరూ కలిసి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కానీ ఓడిపోతే పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితం క్లోజ్ అయిపోతుంది, చంద్రబాబు నాయుడు గారి జీవితం క్లోజ్ అయిపోతుంది. పవన్ కళ్యాణ్ ఇన్నాళ్ళు మాటలు మాట్లాడి అన్ని బూజింగ్ మాటలుగా తేలిపోతాయి. పవన్ కళ్యాణ్ చేతకంతనం అంతా బయటపడుతుంది. ఈ పవన్ కళ్యాణ్ ఓటమి మెగా ఫ్యామిలీ అనే వాళ్ళు రాష్ట్ర చరిత్రలో ఓహో వీళ్ళు jokers, mega family is jokers. Either Chiranjeevi, Nagababu, Pawan Kalyan, Ram Charan, Varun Tej, Sai Dharam Tej, ఇట్లా ఏ తేజ్లు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా జోకర్స్లా మిగిలిపోతారు. Because వాళ్ళు ప్రజా జీవితంలో జీరోస్. కేవలం డ్యాన్స్లు వేసుకుంటూ, ఫైట్లు వేడుకుంటూ, మేకప్లు వేసుకోవడానికి వాళ్ళు పనికొస్తారు. ప్రజా జీవితం ప్రజలకు అండగా నిలబడటంలో వాళ్ళు జీరోస్గా మిగిలిపోతారు. ఇది కానీ జరిగితే దేశం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. దేశం మీడియాని తీసుకుపోతే దేశ ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి సలాం కొట్టాల్సిందే ఖచ్చితంగా. ఇది కానీ జరిగితే ఇదే జరగబోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు కాబట్టి ఇది జరిగితే మాత్రం దేశం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ మీద వైపు చూస్తుంది. సీట్ల కంటే కూడా ఇదే జరగబోతుందని చెప్పి ఎక్కువగా ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్థాపించి జూన్ వెంటనే గెలిచాక ఒక 4-5 రోజుల్లో ప్రమాణ స్వీకారం అంటా ఉన్నారు కాబట్టి ఆ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఇట్లా మనందరం, నేను కూడా వైజాగ్ ఇప్పుడు చూడలేదు, బహుశా ఫస్ట్ టైం నేను కూడా వైజాగ్ చూసే అవకాశం నాకు కూడా వస్తుంది అనుకుంటున్నాను.